ఆవుల నాగేంద్ర, ysrcp దివ్యాంగ నాయకుడు, రాష్ట్ర నాయకుడు. ysrcp ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు తొలగించిన దివ్యాంగుల పెన్షన్లను వెంటనే పునరుద్ధరించాలని చెప్పేసి డిమాండ్తో జిల్లా కలెక్టర్ గారులకు దివ్యాంగుల సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉంది. కూటమి ప్రభుత్వానికి దివ్యాంగుల సంక్షేమం మీద, ఆర్థిక అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు. గడిచిన 14 నెలల కాలంలో దివ్యాంగుల యొక్క సంక్షేమం, అభివృద్ధి మీద రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సమీక్షా సమావేశాన్ని ఏనాడైనా నిర్వహించారా అని చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. అనేక సమస్యలు అపరిష్కృతంగా మిగిలిపోయి కేవలం పెన్షన్ అనే పేరుతో బిచ్చమేస్తున్నట్లుగా ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు ఫీల్ అవుతా ఉన్నారు. కూటమి ప్రభుత్వ నాయకులు ఒకటే చెబుతా ఉన్నాం, మీరిచ్చేటువంటి భిక్ష కాదు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల రూపంలో ప్రభుత్వం మా ఆర్థిక భరోసాకి భరోసా ఇచ్చిందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం మాది మంచి ప్రభుత్వం, మంచి ప్రభుత్వానికి తొలి అడుగు వేసని చెప్పేసి ఈరోజు గ్రామ స్థాయిలో చెప్పుకుంటా ఉన్నారు. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల యొక్క పెన్షన్లను కడుపు మీద కొట్టి దివ్యాంగుల ఆర్తనాదాలతో రోడ్ల మీద కొట్టేటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిందా లేదా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా. విద్య, వైద్యం, ఉపాధి, రక్షణ అన్ని రంగాల్లో పూర్తిగా నిర్వీర్యం చేసి పడేసి దివ్యాంగుల యొక్క సమాజాన్ని ఎక్కడ వేసిన గొంగలే అక్కడే ఉన్నట్లుగా ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తుంటే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగుల ఆర్తనాదాలు మిన్నంటిపోయి రోడ్ల మీదకి వచ్చి సమాజం ముక్కును వేలేసుకుని ఇటువంటి వారికి ఆ పెన్షన్లు తీసేసిందని చెప్పేసినటువంటి ఆలోచన స్థితికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల ముందు నిరసనలు చేపట్టి మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయేటువంటి దిశగా ప్రయత్నం చేస్తా ఉన్నాం. నిజంగా నిజంగా కూటమి ప్రభుత్వానికి ఒకటి హెచ్చరిస్తా ఉన్నా, ఏది మాట్లాడు, ఏ సంక్షేమం మీద మాట్లాడు, గత ప్రభుత్వం చేసింది అని చెబుతా ఉన్నాం.
నిజంగా నిజంగా 20 ఏళ్ల సదరన్ సర్టిఫికేట్లతో ఈరోజు పెన్షన్లు తీసుకుంటా ఉన్నాం. నిజంగా నీకు చిత్తశుద్ధి ఉండి గత ప్రభుత్వంలో ఫేక్ సర్టిఫికేట్లు ఇచ్చి పెన్షన్లు పొందుతున్నారని చెప్పుకుంటా ఉన్నారు. దమ్ము ధైర్యం ఉంటే 2019, 2024 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నిజంగా చిత్తశుద్ధి ఉన్న కూటమి నాయకులారా, నిజంగా చిత్తశుద్ధి ఉన్న కూటమి నాయకులారా, ఈ 5 సంవత్సరాల్లో ఉండేటువంటి పెన్షన్లను వెరిఫికేషన్ చేసి మీ చిత్తశుద్ధి నిలుపుకోండి. 20 ఏళ్లుగా ఇచ్చినటువంటి సర్టిఫికేట్ల మొత్తం మీద వెరిఫికేషన్ వేసి మొత్తం 1,80,000 మంది పెన్షన్లు తొలగించడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ల ముందు ఒక మాట, ఎలక్షన్ల తర్వాత ఒక మాట. ఎలక్షన్ల ముందు దివ్యాంగులను హక్కులు చేర్చుకొని ప్రభుత్వాలు మీ దగ్గరికి నడిచి రావాలని చెప్పేసి దివ్యాంగులు చెప్పినటువంటి మాటలు గుర్తులేవా? ఈరోజు దివ్యాంగుల యొక్క ఆర్తనాదాలు మిన్నంటిపోతుంటే డిప్యూటీ సీఎంగా నువ్వు ఒక ప్రకటన చేశావని చెప్పి నిన్ను ప్రశ్నిస్తా ఉన్నా. నీ మనస్తత్వం ఎదుటి వారి కుటుంబం బాగుంటే సరిపోతుంది, నా కుటుంబం బాగుండాలని కోరుకునేటువంటి మనస్తత్వం కాదు. నువ్వు ఎంతసేపటికి చంద్రబాబు నాయుడు అందలం ఎక్కాలా, ఆ ప్రభుత్వాలే ముందుకు పోవాలనేటువంటి మనస్తత్వం ఉన్నటువంటి వ్యక్తివి. మేము వికలాంగ నాయకులుగా, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వికలాంగ నాయకుడిగా, నా వికలాంగుల సమాజం బాగుండాలా, నా వికలాంగుల సమాజం సమాజంలో భాగస్వామ్యమై ఆత్మగౌరవంతో ముందుకు పోవాలనేటువంటి ఆకాంక్షతో బతికేటువంటి వికలాంగ నాయకులం మేము. నీలాగా ఎదుటివారు బతకాలా, ఎదుటివారు బాగుండాలా అనేటువంటి ఆలోచన లేనటువంటి, విచక్షణ లేనటువంటి వ్యక్తివి నువ్వు. దయచేసి గుర్తుపెట్టుకో. నిజంగా కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే దివ్యాంగుల పెన్షన్లు వెంటనే బేషరతుగా పునరుద్ధరించి అనర్హులను తొలగించాలా, మేము దానికి స్వాగతిస్తాం. అర్హులకు మాత్రం ఖచ్చితంగా పెన్షన్లు ఇవ్వాల్సిందే డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో disability గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన disability ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.